1,40,000. 60 ఉంటో నెక్కచ్చుగా. 1,40,000 చెప్తున్నారండి వ్యవసాయం గిత్తలు. మంచి సైజులు అయితే ఉన్నాయి. లేతే ఎంత? రెండు దుక్కులు వేసి ఉంటాయా? ఎన్ని దుక్కులు వేసి ఉంటాయి?
రెండు దుక్కులు ఉంటాయి.
రెండు దుక్కులు.
పళ్ళు కూడా లేదు.
పళ్ళు కూడా వెళ్ళలేదు.
జత పళ్ళు ఒకటి, జత పళ్ళు వేసి ఒకటి నాలుగు పంట మీద.
ఒకటి జత పళ్ళు ఉంది, ఒకటి నాలుగు పళ్ళు ఉందా? పట్టకొట్టారా?
వట్టకొట్టినాయి, వట్టకొట్టి 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుందా?
చూసుకో నువ్వు.
ఒకటి జత పళ్ళలో ఉందంటే నిక్కొచ్చి 60,000 అయితే ఉన్నాయి. 1,40,000 అయితే చెప్తున్నారండి రైతు.
కట్టేపోతే ఏమైంది?
తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారా?
అన్న రైతు వరకు అన్న అయితే పోతేనే దున్నుకుంటా, లేకపోతే అమ్ముకుంటా అన్న.
రైతు వరకు లేదు అంతే.
ఖాళీగా ఉన్నా కదా కానీ
ఆహా, ఎందుకు లేదు, నెంబర్ ఇద్దామని ఒక వీడియో పెట్టి.
నెవరేమంటే ఇబ్బంది లేదు. ఎప్పుడు జతలు రెండు జతలు ఉంటూనే ఉంటాయి.
ఆ లెక్కలో అయితే ఎప్పుడు 1-2 జతలు ఉంటాయి అంటండి ఈ రైతు దగ్గర. వ్యవసాయం చేసుకుంటూ అమ్ముతూ ఉంటాడంట. అతని నెంబర్ అయితే నేను టైట్లో వేస్తాను, మీరు కాల్ అయితే చేసి తీసుకోవచ్చు.